ప్రజల సొమ్ము పాలకుల పాలవుతుందని, ప్రజాధనానికి లెక్క చెప్పాల్సిన అవసరం ప్రజా పాలకులకు ఉంటుందని జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ వి బ్రహ్మారెడ్డి అన్నారు. సాయంత్రం నెల్లూరు నగరంలోని పురమందిరంలో ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరిగిన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. నగర కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిరణ్ కుమార్ రెడ్డి, న్యాయవాది శేషారెడ్డి, అధ్యక్షులు శివపార్వతి, నేతలు doctor Venugopal, doctor Rafi, chief Kutti, R T Naidu, Ellanki Venkateswarlu, Ramaraju, Penchalaiah, నేతలు కృష్ణప్రసాద్, కుమారి కృష్ణయ్య పాల్గొన్నారు. విజ్ఞానిక వేదిక కళాకారులు ఆలపించిన గేయాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. రాయల్ మ్యూజిషియన్ ఆకర్షించింది.
ఇప్పుడు ఇది పుణ్యభూమి కాదు, కర్మభూమి.
కమిషన్ ఏంది, కమిషన్ సమస్యలు ఏంది, ప్రజలు ప్రజలకు మనకు సంబంధించినటువంటి బాధ్యతలు ఏంది అనే విషయం ఆలోచించి ఆ విషయమై చర్చించడానికి ప్రధానంగా మనకి డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు వచ్చున్నారు. డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు బహుశా ఇక్కడ ఉండే వాళ్ళలో మూడొంతుల మందికి బాగా తెలుసు. అసలు ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక ఏమిటి అనేటటువంటిది బహుశా చాలా మందికి తెలియదు. దాని విషయం ఉంది అనేటటువంటి విషయం, ఈ ప్రజాస్వామ్యం ఎందుకు ఈ విధంగా క్షీణించిపోతా ఉంది? వాస్తవం ఏంటంటే మనందరికీ కూడాను ఎవరికి రాజకీయాలు లేవు, రాజకీయ అభిప్రాయాలు లేవు అనుకునేవాళ్ళు బహుశా ఇక్కడ ఎవరు కూడా లేరు నాకు తెలుస్తుంది అనేటటువంటి విషయం అందరికీ తెలిసిన ఎందుకు ఈ విధంగా క్షీణించిపోతుంది అనే విషయంలో నాకు తెలిసి రెండు విషయాలు చెప్తాను. మొదటిది, మనకి నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వతంత్రం వస్తే నలభై ఆరు డిసెంబర్లోనే భారత రాజ్యాంగ కమిటీ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ ఏర్పాటు చేయడం జరిగింది. నలభై ఆరు డిసెంబర్లోనే. నలభై ఆరు డిసెంబర్ నుంచి
అర్థమైతే వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యల మీద వాళ్లే పనిచేస్తారు. ప్రజల తరపున మనం ఉద్యమాలు చేసుకుంటూ పోతే ఇది మనం పోయిన తర్వాత నెక్స్ట్ తరం పట్టించుకోదు. కాబట్టి ప్రజలకి తమ హక్కులు తెలిసే విధంగా, వాళ్ళలో చైతన్యం తీసుకొచ్చే విధంగా ఒక ప్రచార ఉద్యమంగా మనం చేద్దాం అనేటువంటి దాని మీద మేము రెండు వేల పది నుంచి ఐక్యవేదికతో కలిసి పనిచేస్తా ఉన్నాం.
నా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ కొందరు వక్తలు మాట్లాడిన పెద్దలు, బహుశా
నినాదాలు వచ్చినాయి. ఆ రోజు ఒక పర్పస్గా చేస్తే ఈరోజు ఆ నినాదాలు ప్రజలందరి నినాదాల కింద ప్రపంచమంతా గుర్తించబడ్డాయి. అక్కడున్నాం మనం. అవి దృష్టిలో పెట్టుకున్నప్పుడే ప్రజాస్వామ్యం అనే దాన్ని ఎంపిక చేసుకునే అనేక సమాజాలు. అంటే మేమే నిర్ణయం చేస్తాం, మేమే పర్యవేక్షిస్తాం. మంచి వచ్చినా చెడు వచ్చినా మాకే, మంచి వస్తే ఓకే, చెడు వస్తే ఎందుకు చెడు వచ్చిందో పరిశీలించుకుని సరిదిద్దుకుంటాం. దాని అర్థం అది. ఇలా ఈరోజు ప్రజాస్వామ్యం మన దేశంలో అమలు జరగడం లేదు. మీరు ఒక కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఒక పని ఉంటే నా ఫైల్ మీ దగ్గర ఉందని అడగండి, ఆయన కూర్చొనే ఉంటాడు, మీరు నిలబడే ఉండాలా. ఒక ముందు రెండు కుర్చీలు వేసుకోవచ్చుగా, అది కూడా మన డబ్బేగా చేయడు. లేదు నీ ఫైల్ రాలేదంటాడు. వచ్చిందండి మీ దగ్గరే ఉందని అంటే ఆయన ఎతికి చూసినా కూడా రేపురా ఎల్లుండిరా అంటాడు. ఆయన ఎంపీలకి ఎమ్మెల్సీలకి అందరికీ జీతాలు ఎవరు ఇస్తారంటే ఫైనల్గా అరవై ఐదు పర్సెంట్ పన్నులన్నీ జిఎస్టీ రూపంలో మనం కట్టిన డబ్బులతో ఇవన్నీ నెరవేరుతున్నాయి. ఈ ఫండమెంటల్ విషయం ప్రజలందరికీ ఎక్కిందా? ఎక్కలా ఎవడియో డబ్బులు అనుకుంటున్నారు. అవి మనవే. ప్రత్యక్ష పన్నులో ఎంప్లాయీస్ మాత్రమే రెగ్యులర్ కడుతున్నారు, ప్రొఫెషనల్స్ అందరూ సగం ఎగ్గొడుతున్నారు, రాజకీయ నాయకులు కంప్లీట్గా ఎగ్గొడుతున్నారు. ఇది మనకు తెలిసిందే కదా. అంటే వాళ్ళు ఉద్ధరించటం లేదు ఈ సమాజాన్ని. అన్ని పనులకి మనం ఇచ్చే డబ్బులతో నడుస్తున్నాయి. ఇది మనకి తెలియదు. అలాంటి స్థితిలో జనం ఈరోజు ఉన్నారు. అది మేమేదో మీకు దాన ధర్మం ఇస్తున్నామని ఫీల్ అవుతున్నారు. విద్య మీద కానీ ఆరోగ్యం మీద కానీ ఏ దేశం పెట్టుబడి పెట్టినా అది క్యాపిటల్ లాంటిది సమాజానికి. వాటిని కూడా దాన ధర్మాల కింద మార్చారు. ఇటువంటి స్థితిలో ప్రజాస్వామ్యం అమలు జరుగుతున్నప్పుడు ఇదైనా సరే ప్రత్యక్షంగా అమలు జరగడం అంటే గ్రామ సభలు జరగాలి, వార్డు సభలు. అవి జరిగే పరిస్థితే లేదు, కాగితాల మీద రాసేసుకుంటారు. కాబట్టి ప్రజాస్వామ్యం ప్రత్యక్షంగా జరిగే చోటులో అమలు జరగడంలో ఓటర్లందరూ పాల్గొనాలి. అక్కడ ఇంత పెద్ద దేశంలో ప్రత్యక్షంగా ప్రజాస్వామ్యంలో నూట నలభై ఐదు కోట్ల మంది పాల్గొనడం అసాధ్యం. కాబట్టి మనం పరోక్ష ప్రజాస్వామ్యాన్ని ఎంపిక చేసుకున్నాం. మన ప్రతినిధులు వెళ్తారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలకి వెళ్తారు. మన ప్రతినిధులు ఎటువంటి వాళ్ళని పంపిస్తున్నాం? నలభై పర్సెంట్ మన ప్రతినిధులు నేర చరిత్ర కలిగిన వాళ్ళు, నూటికి తొంభై పైన మన ప్రతినిధులు అపారమైన ధనరాశులు కలిగిన వాళ్ళు. ఇన్నాళ్ళు ప్రజాస్వామ్యం అమలు జరిగినాక ఈ స్థితి వచ్చింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది రాజ్యాంగ సభలో చివరి మీటింగులో అంబేద్కర్ చెప్పిన మూడు మాటలు నేను గుర్తు చేస్తున్నా.